Action.
Hi friends, welcome to Maa Village Show All Mix.
ఈరోజు మా చెల్ల కూడా వచ్చింది. ఏం తెచ్చిందో తెలియదు. అక్క మీరు కూర్చో అని కూర్చోబెట్టింది. ఎందుకని ఇక వీడియో కూడా ఎత్తున్నా. ఏం తెచ్చినావా మీకు?
మీరే చెప్పుర్రి.
మేము ఏం తెచ్చింటావు? ఏ ఈగ.
ఇది నా apple, apple one.
Wow, papayas మస్తున్నాయి. పండు కాసినాయి మా చెట్టు ఇవి. అందుకే ఇట్లనే కింద పడ్డాయేమో.
నాకైతే ఎక్కువ నచ్చదు
స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ అని
స్టార్ట్.
డౌట్.
మరి ఆమె మంచిగా తింటాను. ఏమో ఆమె చూడకు. మా వైష్ణవానికి ఎక్కువ నచ్చది. మా వైష్ణవానికి ఏం నచ్చదు చెప్పాలంటే.
అవుట్ అసలు.
ఏమైందిరా వైష్ణవ్? అది తింటే నీకు ఏమనిపిస్తుంది రా వైష్ణవ్? అది తింటే ఏమనిపిస్తుంది నీకు?
నాకైతే వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, కళ్ళు తిరిగినట్టు.
ఇంకా అది తింటే బలం వస్తుంది కానీ కళ్ళు తిరుగుతాయా?
రక్తం పెరుగుతుంది.
నాకు అసలు ఏమవుతుంది అసలు నేను
వైష్ణవుడు ఓడిపోయిండు అన్నట్టు. రాధమ్మను వామిక ఉంది. వామిక ఇద్దరు సేమ్ తిన్నారు. ఏమైందిరా వైష్ణవ్? ఒకటి తిను.
బౌ. Friends, 1 minute wait.
Wow, మస్తుంది టేస్ట్ అయితే తీయగా.
వైష్ణవ్ ఆడు వేయిండు, ఆయనకి ఏమనిపించిందో. వీడియోలోకి వెళ్ళి లేచిపోయిండు ఏకంగా. తీయ ఉన్నాయా మరి?
సూపర్. తీసుకో పంపితే. ఇది ఒకటే ఉంది ఫ్రెండ్స్. మా అయితే మా వంక తొందర అయిపోతుంది కదా.
వామిక చూడు ఎట్లా తింటుంది. అమ్మో, ఓ దాన్ని ఎత్తుకపోతారేమో అని తింటుంది. అమ్మో వాయ్యో, మరి రాధమ్మ చూడు ఎంత స్లో తింటుందో. ఎప్పటి జిట్టే తగిలేటట్టుంది, నాదే తగులుతుంది కావచ్చు. వామ్మ, అయిపోయినాయి. ఇద్దరు సేమే తిన్నారు. ఒక వైష్ణవ్ ఆడే ఓడిపోయిండు. వైష్ణవ్.
సో మనం తిన్నాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా చేతులు అయితే గౌరవనే. అంతవరకు బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Bye bye.